హల్లెలూయా. పాస్టర్కు పాస్టర్లకు వందనాలు. 12 గుమ్మముల ప్రార్థన మందిరంలో అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏదంటే గర్భఫలం గురించి. బాబు పుట్టిన తర్వాత 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు పూర్తయి 5 సంవత్సరాలు, 6వ సంవత్సరంగా నడుస్తుంది. నాకు గర్భఫలం అయితే లేదు. నాలో ఉన్న బలహీనత అలాంటిది. ఇక్కడ మీటింగ్లలో ప్రార్థన, రెండో సంతానం గురించి ప్రార్థన చేసి ఫలాలు ఇచ్చినప్పుడు నాకు గర్భఫలం పొందింది. ఆ గర్భఫలమే ఈ పాప. నేను ఎన్ని రోజుల నుంచో సాక్ష్యం పంచుకోవాలని అని ఆశ ఉంది, కానీ నా సాక్ష్యం నలుగురు వింటే సరిపోదు, 10 మంది వినాలా, కొండ మీద పంచుకోవాలా సాక్ష్యము అని నాకు ఎంత ఆశ ఉండేది. ఆ జనాన్ని చూస్తే నాకుండే చాలా ధైర్యము లేదు. కానీ దేవుడు నా పట్ల కార్యం చేసి ఈ రెండో సంతానం ఇంకా ఏం లేదా, ఇంకా ఏం లేదా అని ప్రతి మనిషి అడిగే వాళ్ళకి అందరికీ జవాబిచ్చి దేవుడు ఈ 5 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినందుకు, గ్యాప్లో నేను ఎంత బాధపడినానో నా దేవునికి తెలుసు, నాకు తెలుసు. అలాగా నన్ను ప్రతి వాళ్ళు ఇంకా ఏం లేదా, ఇంకా బాబు తర్వాత ఏం లేదా అనే ప్రతి వారికి నోరు మూసి దేవుడు గర్భఫలం ఇచ్చి నాకు రెండో సంతాన్ని పాప దయచేసినందుకు దేవునికి వేలాది స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. అలాగే మా ఇంట్లో ప్రతి కార్యం చేసి కార్యంలో ఆయన మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. పెళ్లి విషయంలో కానీ ప్రభువా, అలాగే 2 వివాహాలు జరిగినాయి. 2 వివాహాలలో ప్రభువా దేవుడు కార్యం చేసినందుకు దేవునికి వేలాది స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే ప్రతి విషయంలో మాకు ముందుండి సహాయం చేసిన పాస్టర్కు, పాస్టరమ్మకు, మా బంధుమిత్రులకు అందరికీ కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ నా కుటుంబంలో నీ సన్నిధిలో చేరి ప్రార్థించే భాగ్యం దయచేయమని అందరినీ వేడుకుంటూ ప్రార్థించుతున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించుగాక.
ఆమేన్. చప్పట్లు కొడదాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇది దరిదాపుగా ఒక 5 సంవత్సరాలు దాటిందేమో. సత్య పాస్టర్ గారు, జోసెఫ్ అన్న, కుమార్ అన్న, ఇంకా అనేక మంది దైవజనులు గర్భఫల విషయమే ప్రత్యేక ప్రార్థన కూడిక పెట్టాము ఇక్కడ. అయితే ఈ ప్రతిఫలము లేదేమనుకున్నాము, ఇంత ఇన్ని రోజులు మనకు తెలియదు. అయితే ఆ ప్రార్థన వృధాగా పోలేదు. Praise lord, హల్లెలూయా. ఆ ప్రార్థనకు ప్రతిఫలమే ఈ రోజు మంజుల సాక్ష్యము. దేవుడు ఆ బిడ్డలను దీవించును గాక. దేవుడు ఆ బిడ్డల పట్ల ఇంకా గొప్ప కార్యములు చేయును గాక. హల్లెలూయా.